హైదరాబాద్ జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రియుడితో కలిసి తల్లిని హత్య చేసిన మైనర్ బాలిక కేసులో నిందితుడిని అరెస్టు చేశామని బాలానగర్ జోన్ DCP సురేష్ కుమార్ తెలిపారు. ఈ నెల ఇరవై మూడున అంజలి అనే ముప్పై తొమ్మిది ఏళ్ల మహిళను పదో తరగతి చదువుతున్న ఆమె పెద్ద కుమార్తె తన ప్రియుడు శివతో కలిసి చంపేసినట్లు వివరించారు. ఇరవై నాలుగు గంటల్లోపే కేసు ఛేదించి నిందితుడిని అరెస్టు చేసినట్లు వెల్లడించారు. ఈ కేసులో నిందితుడిగా ఉన్న శివ డీజే నిర్వాహకుడిగా పనిచేస్తున్నాడని, అతడిది నల్గొండ జిల్లా కట్టంగూర్ అని తెలిపారు. తమ బంధానికి అడ్డు వస్తుందని, బాల్యం నుంచి తనను హింసిస్తోందని కోపంతోనే తల్లి అంజలిని కుమార్తె హత్య చేసినట్లు డీసీపీ సురేష్ కుమార్ చెప్పారు.
అంజలి అనబడే ఒక థర్టీ నైన్ ఇయర్స్ మహిళని వాళ్ళ కుమార్తె, ఆవిడ యొక్క ప్రియుడు ఎవరైతే ఉన్నాడో నైన్టీన్ ఇయర్స్ బాయ్ శివ, ఆ అమ్మాయికి వాళ్ళ కుమార్తెకి పదహారు సంవత్సరాలు. తర్వాత ఈ శివ వాళ్ళ తమ్ముడు ఇతను కూడా సిక్స్టీన్ ఇయర్స్ బాయ్. వీళ్ళు ముగ్గురు కలిసి ముఖ్యంగా ఈ అమ్మాయి ప్లానింగ్ చేసింది, వాళ్ళని ప్రోత్సహించింది ఎవరైతే డిసీజ్డ్ ఉందో వాళ్ళ కుమార్తె. మిగిలిన ఇద్దరు శివ అండ్ వాళ్ళ తమ్ముడు, వీళ్ళిద్దరూ వచ్చి ఆవిడని స్ట్రాంగులేషన్ చేసి ఆవిడ చున్నీతోటి ఆవిడ్ని గొంతు బిగించి చంపడం జరిగింది. ఆ డిసీజ్డ్ డాటర్ ఉందో ఈ అమ్మాయికి ప్లస్ అక్యూజ్డ్ ఏ వన్కి ఇద్దరికి ఎనిమిది నెలలుగా ఇన్స్టాగ్రామ్లో పరిచయం ఉంది. వీళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారు. అయితే ఈ ప్రేమకు సంబంధించి తల్లికి కూడా అవగాహన ఉంది. ఈ అబ్బాయి కూడా ఒక ఐదారు సార్లు వచ్చి వీళ్ళ ఇంటి దగ్గర ఉండడం జరిగింది. అయితే లేటెస్ట్గా తల్లి ఆ వీళ్ళిద్దరి ప్రేమ వ్యవహారాన్ని అబ్జెక్షన్ చేస్తూ ఉంది. ఈ అమ్మాయి వెర్షన్ ప్రకారం ఆ అమ్మాయిని కూడా ఒకటి రెండు సార్లు కొట్టిందని చెప్తుంది, దండించిందని చెప్తుంది. దాంతో ఈ అమ్మాయి కక్ష పెంచుకొని తల్లిని అడ్డు తొలగించుకుంటే తప్ప నేను ప్రశాంతంగా ఉండలేను, నేను ఇతనితోటి ఉండలేనని చెప్పేసి భావించి ఇతన్ని బాగా రెచ్చగొట్టి ప్రోత్సహించి మా అమ్మని చంపాల్సిందే అని చెప్పేసి ఇతన్ని రెచ్చగొట్టడంతో ఇతను వచ్చి వాళ్ళ తమ్ముడిని కూడా సపోర్ట్గా తీసుకొని వచ్చి ఈ హత్య చేసి యా ఈ అమ్మాయి ఒక మూడు సంవత్సరాల క్రితం సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చి తల్లి మీదనే కంప్లైంట్ చేసి నేను ఉండను ఈ వీడితోటి అని చెప్పేసి హోమ్లో ఉన్న మాట కూడా వాస్తవం, అది కూడా జరిగింది. ఈ అమ్మాయి మా ఇంటరాగేషన్లో కూడా దాదాపుగా మీరు చెప్పిన పాయింట్లన్నింటినీ కూడా ఏకీభవిస్తూ ఈ అమ్మాయి చెప్పిన పాయింట్లు నన్ను ఎక్కువగా కొడుతూ ఉండేది అనేది నన్ను ప్రేమగా చూసుకోలేదని నాకు అనిపించిందని కూడా అమ్మాయి చెప్పడం జరిగింది.